ఈ దేశం లోపల రోడ్డు మీద నడవడానికి నిరాకరించబడినటువంటి మనుషులు, ఈ భూమి మీద చెరువులో నుంచి మంచినీళ్లు తీసుకుంటే నరికి చంపినటువంటి దేశము గోనె సంచులలో కట్టి అక్కడ వేసింది. డబ్బుంటే చాలు బాగా బతికేయచ్చు అని అనుకునే ఒక ఫాల్స్ నోషన్ లోపల బుల్లెట్ కొనుక్కొని నడిపితే రెండు చేతులు నరికేసినటువంటి దేశం. ఒక స్త్రీ పురుషుడి కంటే నేనేమి తక్కువ కాదు అని గుర్రాన్ని నిటారుగా నిలబెట్టినటువంటి ఒక మహిళ, ఒక ఆడిదానివి, ఒక దళితురాలివి, నువ్వు హయ్యర్ పోలీసర్ ఆఫీసర్ మీద హైరార్కీని మర్చిపోయి గుర్రం రెండు కాళ్ళను నువ్వు నిటారుగా నిలబెట్టినవు అని చెప్పి ఉరి వేసి చంపినటువంటి దేశం. నిన్ననే మొన్ననే ఒక తండ్రి అనంతపూర్ జిల్లా లోపల కూతుర్ని వెహికల్ ఎక్కించుకొని కొద్ది దూరం తీసుకొని పోయి సంచిలోకి వెళ్ళి తాడు తీసి బిడ్డకిచ్చి, ఈ తాడు తీసుకొని చెట్టు ఎక్కి నేను నువ్వే పెట్టుకొని నువ్వే చచ్చిపో. No, you see what I am trying to convey you people that it is not in the office of Nagpur, it is not in the office of Shyam Prasad Mukherjee. Your enemy is there in your home. Your enemy is there in your relationship. Your enemy is there in your caste. Your enemy is there surrounded by you. తండ్రి బిడ్డకు తాడిచ్చి, నేను నిన్ను టచ్ కూడా చేయను, నువ్వు చెట్టెక్కి మెడకు బిగించుకొని కొమ్మ కట్టుకొని ఆ నుంచి దూకి చచ్చిపోవాలి. ఆ పిల్ల చాలా ఆర్గ్యూ చేసింది. మనందరికీ లేనటువంటి ఒక బుద్ధి జ్ఞానము, మార్క్సిజము అంబేద్కరిజం తెలియని ఒక ఆడపిల్లకు ఉన్నది. ఏమున్నది అని అంటే, తండ్రి ఇది నా జీవితము, ఒక మనిషి తనకు నచ్చినట్టుగా జీవించగలగటము అనేటటువంటి an individual is a sovereign over their body and mind అనేటటువంటి దాన్ని ఈ భాష కరెక్ట్ గా వాడకపోవచ్చు, కానీ నా జీవితాన్ని నిర్ణయించుకునేటటువంటి హక్కు నాకు ఇయ్యి, నీకు ఎటువంటి పరువు భంగం కలగకుండా నా కూతురు చాలా గొప్పగా బతుకుతుంది అని నేను చూపించగలుగుతా, నాకు అంత నమ్మకం ఉంది ఆ పిల్లవాడి మీద అన్నారు. నీకు ఏ గొప్ప కార్లు గీర్లు అక్కర్లేదు, కులము చెడటమే నా పరువు పోవటం, కాబట్టి నువ్వు నాకు అక్కర్లేదు, నువ్వు ఉరేసుకొని సావు అని తాడుకొని చేతులు పెట్టేస్తాడు తండ్రి. ఈ దేశంలో బేటీ బచావో బేటీ పడావో అని మాట్లాడతాం. ఈ రెండు చేతులు నరికిన దగ్గర ఈ సంగు లేదు. ఈ పిల్ల ఉరివేసుకోమని చంపినటువంటి దగ్గర ఈడు పోయి పిల్లల్ని చంపుతున్నారు ఈ దేశం లోపల అని ధర్నా చేయలేదు. హత్రాస్ లోపల ఆడపిల్లని గ్యాంగ్ రేపులు చేస్తే చేయలేదు. వీళ్ళు ఎవరు కూడా ఈ దేశం లోపల ఇంటర్నల్ గా జరుగుతున్నటువంటి అసలైన శత్రువు, ప్రజల శత్రువు గురించి వాళ్ళు మాట్లాడరు. వాళ్ళు కేవలము లేని శత్రువుకు ఒక రూపం ఇచ్చి ఆ రూపంతో భ్రమతోటి మనమంతా కొట్లాడించే ఒక మానసిక స్థితిలో మనల్ని ఉంచుతారు. It is a illusion.
Unless breaking this illusion by using your skills, by using all of this, you cannot defeat the fascism. You cannot defeat the Brahmanical Hindu fascism. Unless defeating all these things, they can rule this country for the coming 50 years, not for 5 years. మీరేదో ఇక్కడ అక్కడ ఓట్ల లెక్కలు తగ్గుతున్నాయి అని కొంచెం కొంచెం మీరంతా చిన్న చిన్న వాటికి తృప్తి పడేటటువంటి మనుషులు. ఈ ఫ్లక్చువేషన్స్ చాలా కామన్ గా ఉంటాయి అని వాళ్ళు బిలీవ్ చేస్తా ఉన్నారు. మైండ్స్ ని మారిస్తే ఈ దేశాన్ని 100 ఏళ్ళు రూల్ చేయొచ్చు అనేటటువంటి దాంట్లో వాళ్ళు ఉన్నారు. మీరు మైండ్ గురించి మాట్లాడట్లేదు, మీడియా గురించి మాట్లాడట్లేదు, పాపులారిటీ గురించి మాట్లాడట్లేదు, సింబల్స్ గురించి మాట్లాడట్లేదు. మీరు ఒక్క అక్షరం రాయలేరు. మీ నోరు తెరిచి మాట్లాడితే అది నీకు కూడా అర్థమవుతుందో లేదో స్థితిలో నువ్వు ఉన్నావు. కానీ ఒక పనికి మాలిన వెధవ కూడా ఒక ఇల్యూజనరీ ఎనిమీని మనకు చూపించి నమ్మించి మనం కూడా అందులోకి దిగి వాడి తరపున మనం యుద్ధం చేసేటటువంటి ఒక వాతావరణాన్ని క్రియేట్ చేస్తాం. That is the reason Mahatma Jyotirao Phule simply told that your enemy is not Britishers. Of course you may not accept, but he simply told that once the Britishers ruled out from this country, the Brahmin become as the సామ్రాజ్యవాది. మొట్టమొదటి సామ్రాజ్యవాది ఈ ప్రపంచం లోపల వాడొచ్చి 2000 సంవత్సరాలు దాటింది, ఇంకా ఇక్కడే ఉన్నాడు, ఈ భూమి నాది అని అంటా ఉన్నాడు. కానీ 150 సంవత్సరాలు 200 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి ఒక ఎనిమిని వాడు చాలా ప్రమాదకరమని కంటిన్యూస్ గా చెప్తుంటూ మనం నమ్ముతున్నాము. కానీ వీడు అప్పుడెప్పుడో వచ్చి ఇక్కడే కూర్చొని మన భూమిని ఆక్రమించి ఈ భూమి నాది అన్న వాడి పట్ల మాత్రం మనకు స్పృహ లేకుండా పోతుంది. సో ఈ కాన్షియస్నెస్ ని ఇచ్చేటటువంటి క్రమం లోపల రేషనలిస్టులో, మార్క్సిస్టులో, అనార్కిస్టులో, సోషలిస్టులో మీరు ఏ ఇష్టులైనా కానివ్వండి, ఈ దేశం లోపల ఉన్నటువంటి ప్రజల్ని కాపాడటం ద్వారా దేశాన్ని మాత్రమే కాపాడటం కాదు, మొత్తం ఈ ప్రపంచంలో ఉన్న మానవాళిని కాపాడే ఒక మహత్తరమైనటువంటి కార్యక్రమాన్ని మీరు చేయబోతా ఉన్నారు. దాన్ని నడిపేటటువంటి క్రమం లోపల I request from my side that please don't undermine the symbol, give highest importance to the symbol, whether it is language, religion, caste, creed, ఏదైనా సరే వాటిని ప్రధానంగా ఎట్లా శత్రువు ఉపయోగిస్తుండో ఆ కాన్షియస్నెస్ ని నీ కుటుంబం లోపల, నీ మిత్రుల లోపల, నీ రాజకీయాల లోపల నేర్పనంత కాలము మనం ఇచ్చేటటువంటి ఉపన్యాసాలతోటి నీ శత్రువుని ఓడించలేవు. అంతిమంగా మనం కోరుకున్నటువంటి రాజ్యం అది ఏదైనా సరే సిద్ధించదనేటటువంటి దాంతో నాకు ఈ అవకాశం ఇచ్చి భగత్ సింగ్ ని మరొకసారి గుర్తు చేసుకునేటటువంటి అవకాశం కల్పించినందుకు, భగత్ సింగ్ పట్ల అంత సీరియస్ గా కాస్ట్ కు సంబంధించిన ప్రధానమైనటువంటి ప్రోగ్రాం తీసుకొని ఉండకపోయినప్పటికీ కాస్ట్ పట్ల ఆయనకు ఒక రకమైనటువంటి దృక్పథం ఉంది. కులం లేని ఒక సమాజాన్ని నిర్మించడం జరగాలి అని భావించినటువంటి వాళ్ళల్లో భగత్ సింగ్ కూడా ఒకరు. కాబట్టి భగత్ సింగ్ వర్ధంతిని మీరు ఇప్పుడు ఏం చెయ్యాలి, ఈ క్షణం ఏం చెయ్యాలి అంటే ఆయన ఇది చేసిండు అది చేసిండు కాదు. ఇప్పుడు భగత్ సింగ్ వర్ధంతి సందర్భం లోపల మీరు 1వ తారీఖు జనవరి 1 నాడు ప్రామిస్ తీసుకుంటారు కదా, రేపటి నుంచి నేను తాగను, రేపటి నుంచి ఇది చేయను. సో ఈ రోజు నుంచి మరి నువ్వు ఏం ప్రమాణం తీసుకుంటా ఉన్నావు? భగత్ సింగ్ వర్ధంతి సందర్భంగా నువ్వు తీసుకోబోయేటటువంటి ప్రమాణం ఏంటిది? ఆ ప్రమాణం కార్యక్రమం ప్రకారం ముందలికి పోతే మొత్తంగా కూల్చలేకపోయినా సరే ఏదో ఒక మార్పుని తీసుకొని రాగలిగేటటువంటి దాంట్లో మీరు కూడా ఒక చరిత్రను లిఖించుకుంటారు అని చెప్పి ఒక హోప్ తోటి నా ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను మిత్రులారా. Thank you.